బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నేత దొడ్ల కోదండరామిరెడ్డి పాల్గొని తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. అనంతరం విద్యార్థులకు విద్యా సామాగ్రి, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల శ్రద్ధ చూపి బాగా చదివించాలని కోరారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదిగి తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. కోవూరు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బి శారద, ఏఎన్ఎం పద్మావతి, ఆశా వర్కర్ నాగేశ్వరి, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా నమస్కారం. ఈరోజు తల్లిదండ్రులతో టీచర్స్ ఆత్మీయ సమావేశం జరుపుతున్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఎలా చదువుతున్నారని తల్లిదండ్రులు అడగాల, ఎలా పిల్లలు ఏం చేస్తున్నారు టీచర్స్ చెప్పాలా. ఇది ఒక కొత్త కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం శ్రీకారం చుట్టారు. దీనికి మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు కూడా ప్రతి దాని మీద దృష్టి పెట్టి స్కూల్స్ డెవలప్ చేయాలా, పిల్లల్ని చదివించాలనే ఉద్దేశంతో ఆమె కూడా చాలా కృషి చేస్తున్నారు. ఆమె ఆదేశాల మేరకు మేమందరం కూడా దీంట్లో పాల్గొంటున్నాం. ఆమెకు ధన్యవాదాలు చెప్తున్నాం. అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అని కాకుండా మీరు దగ్గరుండి చదివించుకొని వాళ్ళకి అర్థం కాని విషయాలు మీరు తెలుసుకొని టీచర్స్ని అడిగితే టీచర్స్ మళ్ళీ ఒకసారి వాళ్ళకి బోధిస్తారు. మీరు మొత్తం టీచర్స్ మీద నెట్టకుండా మీ బాధ్యత కూడా సగం బాధ్యత మీద ఉంది, సగం బాధ్యత టీచర్స్ ఉంటుంది. టీచర్స్ చెప్పకపోతే మీరు నిలదీసి అడగొచ్చు. పిల్లలు రాకపోతే మటుకు మీదే బాధ్యత అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు గమనించి పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపిండి. వాళ్ళు చదువుకొని పెద్ద పైకి పోతారు. అది ఒక్కరో తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉంటుందో టీచర్లు కూడా అంతే బాధ్యత ఉంటుంది. టీచర్లు కూడా వాళ్ళు కూడా మళ్ళీ ఏం చెప్పామో చేస్తున్నామో కాకుండా వాళ్ళకు కూడా బాగా ఓపికగా చెప్పాలా. పిల్లలు కూడా అందరూ కూడా బాగా గమనించి టీచర్స్ చెప్పేది నేర్చుకోవాలా. మీరు నేర్చుకొని బాగా చదువుకొని మాకందరికి కూడా, ఊరికి మాకందరికి కూడా మంచి పేరు తేవాలా. అందరికీ నమస్కారం.